మార్చి నెల కూడా మిగుస్తోంది. వాస్తవానికి డిసెంబర్లో చేసిన ప్రకటన, జనవరిలో చేసిన ప్రకటన, ఫిబ్రవరిలో చేసిన ప్రకటన మార్చిలో అయినా ఉంటుందేమో అనుకున్నారు. నెలలు మారుతున్నాయి, రోజులు గడుస్తున్నాయి, కానీ జగన్మోహన్ రెడ్డి అసలు విషయాన్ని మర్చిపోతున్నారు. అదేంటి అంటే ప్రజల్లోకి వస్తాను అని చెప్పడం, కార్యకర్తలను కలుస్తాను అని చెప్పడం, కార్యకర్తలతో మమేకమవుతామని చెప్పడం, కార్యకర్తలతో జగనన్న అనే కార్యక్రమంలో గురు శుక్రవారాల్లో కార్యకర్తలతో ఉంటాను అని చెప్పడం. ఆయన మాట మర్చిపోయారా, లేదంటే ఆ సమావేశాన్ని, ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటూ వెళ్తున్నారో తెలియదు. కానీ జన ఇప్పుడు జనంలోకి వస్తారు అని ఆయన ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో దాన్ని మరిచారా జగనన్న అంటూ ఇప్పుడు వైసీపీకి సంబంధించిన శ్రేణులే ప్రశ్నించే పరిస్థితికి అయితే వచ్చేశారు. వాస్తవానికి ఇప్పుడు ఇంకా మార్చి నెలాఖరు పూర్తవుతోంది, ఏప్రిల్లోనైనా, ఎందుకంటే మొన్నటి ఒక ఎమ్మెల్సీ ఎన్నికలు హడావుడి ఇదంతా అన్నారు. వాస్తవానికి వైసీపీకి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి ఏమీ లేదు. అటు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, మొన్న ఐదు స్థానాల్లో కానీ అసలు సంబంధమే లేదు. వీళ్ళు యాజిటేషన్ వీళ్ళు చేయొచ్చు, కాకపోతే మధ్యలో యువత పోరు అనే పేరుతో యువతనైతే రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ అది ఎంతవరకు సక్సెస్ అయిందనే తెలియదు. కానీ Jagan అయితే మాత్రం బయటికి రాలేదు. ఇప్పుడు అదే మళ్ళీ ఆ చర్చ నడుస్తోంది. అసలు Jagan కి ఎప్పట్లో బయటకు వచ్చే ఉద్దేశం ఉందా లేదా, ఇంకా ఇలాగే గడిస్తే ఏడాది పూర్తవుతుంది, తర్వాత రెండేళ్ళు పూర్తవుతాయి, మళ్ళీ ఎన్నికల హడావుడి, అప్పుడే బయటకు వస్తారా? ఏది ఏమైనా వైసీపీ ఇప్పటికో గందరగోళ పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మళ్ళీ వైసీపీ యాక్టివ్ అవ్వాలన్నా, వైసీపీ శ్రేణులంతా మళ్ళీ రోడ్డు మీదకి రావాలన్నా Jagan బయటికి రావాలి అనేది. కానీ ఆయన తాడేపల్లికి కూడా కాదు, బెంగళూరుకే పరిమితం అవుతున్నారు అనే చర్చ అయితే వైసీపీ శ్రేణుల్లో సైతం మొదలైంది.